శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో పెరుమాళ్ తిరుమొళి అనేది ప్రబంధము చాలా ముఖ్యమైనదండి. దీంట్లో అంతా కూడా మా సాంప్రదాయానికి సంబంధించిన 12 ఆళ్వార్లు, అంటే 12 మంది ఆళ్వార్లు భగవంతుడి గురించి చెప్పిన పాశురాలు ఉంటాయి. అంటే పాటలు, వాటిని పాశురాలు అంటారు. దానిలో 4000 పాశురాలు ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క 10 10 పాశురాలని పత్తు అంటారు అన్నమాట. అట్లా ఒక్కొక్క భాగంలో 100 100 పత్తులు ఉంటాయి. అయితే ఈ విధంగా దాంట్లో ఒక్కొక్క ఆళ్వారు ఏ విధంగా భగవంతుడి గురించి తెలియజేసిండ్రో వివరాలు ఉంటాయన్నమాట. మరి దాన్నే శ్రీ సూక్తులు, ఆళ్వార్లు చెప్పిన కొన్ని మంచి విషయాలను శ్రీ సూక్తులు అంటాం మనం. అటువంటి వాటిని మనము తిరుమల క్షేత్రం గురించి ఆళ్వార్లు ఏం చెప్పిండ్రు అనేది మనం తెలుసుకుంటున్నాము. 2 వీడియోలలో తెలుసుకున్నామండి. అయితే దాంట్లో భగవంతుడు తిరుమల క్షేత్రానికి గురించి ఏం చెప్పారు, మరి తిరుమల క్షేత్రంలో ఆ భగవంతుడు వెలిసిన విధానము, ఆ భగవంతుడు ఏ విధంగా వెలిసాడనే దాని గురించి కూడా ఆళ్వార్లు ఏం చెప్పిండ్రు అనేది మనము గత 2 వీడియోలలో తెలుసుకున్నాము. వీటిని నేను ప్లేలిస్టులో పెడుతూ ఉన్నాను కాబట్టి మీరు సీరియల్గా కూడా చూడొచ్చు, ఒకసారి కూడా చూడొచ్చు. ఇది 3వ వీడియో అండి. ఈ వీడియోలో మనం ఇంకా కొన్ని ఆళ్వార్లు మన తిరుమల క్షేత్రం గురించి ఏం చెప్పారనేది తెలుసుకోబోతున్నాం అన్నమాట. ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఆళ్వార్లు తెలియజేసిన శ్రీ సూక్తులు, మంచి మాటలు దేని గురించి అంటే తిరుమల క్షేత్రం గురించి వారు వారి పాసురాలలో ఏం చెప్పారు అనేది మనం తెలుసుకుంటున్నాము. అందులో ఈరోజు 4వ పత్తులో 9వ పాసురము ఏ విధంగా చెప్పారు, దానికి ఉన్న విశేషం ఏంటి, ఆళ్వార్లు ఏమని చెప్పారు అనేది తెలుసుకోండి. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, తప్పకుండా అందరూ వినండి, చక్కగా దాన్ని అనుభవించండి, ఆనందపడండి. లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా చేయండి. అయితే ఈ పాశురాన్ని తమిళంలో ఉంటాయి కదండి, అయినా సరే మనం ఒకసారి అందాము అని తర్వాత దాని యొక్క విశేషం ఏంటో తెలుసుకుందాం. షెడియాయ వల్వినైగల్ తీర్కుం తిరుమాలే నేడియానే నేంగదవా నిన్ కోయిలిన్ వాసలి అడియారుం వానరుం అరంబయ్యరం కిడం రియంగం వడియాం కిడందు ఉన్ పవళవాయ్ కాண்బేనే. ఇది పాశ్రం అండి. పాశ్రం అంటే 4 లైన్లు ఉంటుంది. మనం శ్లోకాలు అంటాం కదా, కాకపోతే దీన్ని తమిళంలో పాశురాలు అంటారు, పాటలు అంటారు అన్నమాట. అయితే మరి దీని యొక్క విశేషం ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది కాబట్టి మంచిగా భక్తి శ్రద్ధలతో వినండి. మరి ఒక ఆళ్వారు ఏమంటున్నారంటే, తిరువేంకటం క్షేత్ర స్వామి పుష్కరిణి ఉంటుంది మనం వెళ్ళినప్పుడు అక్కడ ఆ పుష్కరిణిలో జీవించే ఒక కొంగగా జన్మించినా చాలు, ఒక చేపలాగా జన్మించినా చాలు ఈ పవిత్రమైన ప్రదేశంలో అని కోరుకుంటున్నారు. చూడండి, మానవ జన్మే కాదు, ఆ తిరుమల క్షేత్రం మీద ఏ విధంగా అయినా సరే దానికి అటాచ్ అయ్యి మనము ఉండగలిగితే చాలు అని భావాన్ని ఇక్కడ వారు తెలియజేస్తున్నారనమాట. ఎందుకు మరి ఆ ఆళ్వార్లు మనం చెప్పుకున్నాం కులశేఖర ఆళ్వార్ల గురించి. ఆళ్వార్లు అయితే ఇంకేమంటారంటే, నీ భక్తులు తనపై కాళ్ళు మోపి నడుస్తుంటే ఎప్పుడు వాళ్ళ నేనేమో వాళ్ళ భాగవతుల యొక్క కాలి మట్టి రేణువులు నా పైన పడ్డా కూడా నేను ఆనందపడతాను. ఇక్కడుండి ఒక కడపలాగా ఉండి నిరంతరముని ఎర్రని పద్మాల వంటి పాదాలను దర్శించుకోవాలి. చూడండి, ఎప్పుడు కూడా పాదాలు దర్శనం చేసుకోవాలి. స్వామిని దర్శనం చేసుకోవడం అంటే మనం పెద్దవాళ్ళు కూడా మాట్లాడేటప్పుడు ఎవరన్నా గురువులు పెద్దలు మాట్లాడుతుంటే మొహానికి మొహం పెట్టి చూసి మాట్లాడడం. చూడండి, సంస్కారం ఉన్న వాళ్ళు కొంత తల వంచుకుని మాట్లాడుతూ ఉంటారు ఏదైనా విషయం చెప్పేటప్పుడు. అలాగా మన అంటే దాన్ని గౌరవించడం, భక్తితో తల వంచుకోవడం, వాళ్ళ పాదాలను ఆశ్రయించడం, భగవంతుడి యొక్క పాదాలనే ఆశ్రయిస్తున్నా, శరణాగతి చేస్తున్నా అన్న భావన అన్నమాట. అది తల ఎత్తుకోవడము, తల ఎత్తుకుని తిరుగుతున్నాడండి అంటే ఏదో ఘనకార్యం చేశాము అనే ఫీలింగ్ అన్నమాట. మన భావన మారిపోతుంది కదా. అలాంటి భావన భగవంతుడి ముందు కానీ పెద్దల ముందు కానీ ఉండకూడదు, భాగవతుల ముందు. అందుకని ఈ విధంగా చెప్తున్నారు. చూసిందా అంటే ఆళ్వార్ల ఉద్దేశం అదనమాట. అక్కడ ఒక కడపలాగా పడి ఉండి అందరూ భాగవతులు దాన్ని తాటుతూ వెళ్తూ ఉంటారు కదా, వెళ్తూ ఉంటే ఆనందపడతారట. మరియు ఆ కడప కదలకుండా ఉంటుంది కదా, నిత్యము నీ పాదాలను దర్శించుకుంటూ ఉన్నా చాలు. ఆ తిరుమల క్షేత్రంలో ఒక రాయిలాగా ఉన్న ఒక కొంగలాగా పుష్కరిణిలో చేప పిల్లలాగా ఉన్నా కూడా మంచిది అని కోరుకుంటున్నారు. అటువంటి రావాలని, ఆ విధంగా ఉండాలి అక్కడ అని. అంటే ఏదో రకంగా తిరుమల క్షేత్రానికి సంబంధాన్ని కలిగి ఉండాలి అని కోరుకుంటున్నారు. అది పరమ పవిత్రమైనదని. అయితే ఇక్కడ కొందరు ఉండే ఆ కొండ మీద ఉండే ప్రతి చేతనము అంటే కదలివి అచేతనము, కదలకుండా ఉన్నాయి చెట్లు ఎన్నో ఉంటాయి కదండి, కదలని వస్తువులు ఉంటాయి, కదిలే జీవులు ఉంటాయి. మరి వాటి అన్నీ కూడా అతి పవిత్రమైనవి అని మనకు ఇక్కడ ఆచార్యులు తెలియజేస్తున్నారు, ఆళ్వార్లు తెలియజేస్తున్నారు మనకు. క్షేత్రం అనగానే ఒక్క భగవంతుడే పవిత్రమైన వాడు కాదు, అక్కడ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా పవిత్రమైనవనే భావన కలిగి ఉండాలి అని మనకు ఆచార్యులు తెలియజేస్తున్నారు. అవి ఎలా పవిత్రమైనవో కూడా చెప్తూ ఉన్నారు. ఆ భావనని ఎలా మనం కలిగి ఉండాలి మరి. ఇప్పుడు మనము ప్రతి మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ వెళ్తాం గుట్ట ఎక్కితే. ఎందుకు? ఆ భావన మనకు కూడా ఉంటుంది. ఎక్కేటప్పుడు దేన్ని కూడా వదిలిపెట్టము, చెట్టు పుట్ట అంటే ప్రతిదాన్ని దైవ స్వరూపంగానే భావిస్తాం అన్నమాట. అటువంటిది మన సాంప్రదాయం. ఇక్కడ అదే చెప్తున్న తిరుమల కొండ మీద మొత్తము ప్రతి చేతన అచేతన వస్తువులన్నీ కూడా అతి పవిత్రమైనవి అని తెలియజేస్తున్నారు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తున్నారండి. శ్రీ భగవద్ రామానుజులు ఏం చేసిండ్రు అంటే, తన శిష్యుడైన అనంతాళ్వార్ ఆయన శిష్యుడు, ఆయనను తిరుమల క్షేత్రంలో ఉండమని చెప్పారు. ఆ తిరుమల తిరువేంకటముడియాన్ని సేవించు అని. అయితే ఆయన గురించి ఒక సపరేట్ కథ ఉంది, కానీ దీనికి సంబంధించింది ఇప్పుడు తెలుసుకుందాం మనం. అయితే ఆ క్షేత్రంలో నివసిస్తూ ఆయన ఏం చేసిండు అంటే, పెరుమాళ్ళ కోసమని పుష్పాలు, అసలు రోజు ఆ వైకుంఠవాసులు నిత్యసూరులు విశ్వక్సేనులు నాయకుడు అనమాట. అక్కడ ఉండే వాళ్ళందరూ నిత్యసూరులందరూ కూడా రోజు రాత్రిపూట వచ్చి ఇక్కడ అంటే ఇదే వైకుంఠం కదా, కలియుగ వైకుంఠం. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ఈ లీలా విభూతిలో మన కోసం వేచి ఉన్నారు ఇక్కడ. కాబట్టి వాళ్ళు కూడా మన స్వామి అక్కడ ఉన్నారు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి పూజిస్తూ ఉంటారట. ఆ పూజించిన పుష్పాలు ఇక్కడ పడుతూ ఉంటాయట. చూడండి ఎంత గొప్పగా ఉంది భావన. అయితే అటువంటి పూలు పవిత్రమైనవి కాబట్టి మనము తొక్కకూడదు వాటిని. ఎప్పుడు కూడా భగవంతుని రూపంగా మనం భావిస్తాం. కానీ అటువంటి పూలను కూడా చెడుగా భావించే వాళ్ళు ఉంటారు ఇవాళ రేపు కదండి. కాబట్టి మనము ఇలాంటివి తెలుసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ ఈ అనంతాళ్వారు ఏం చేసిండంటే ఒక నందనవనాన్ని పెంచిండ్రు. వారు ఒకరోజు గుట్ట మీద ఉంటారు కదా, కొండ మీద. ఒకరోజు వారికి ఏదో పనిపడి కొండ దిగువకు వెళ్తూ ఉన్నారట. ఒక గ్రామానికి వెళ్ళాల్సిన పని ఏర్పడింది. అయితే ఆ రోజుల్లో హోటళ్ళల్లో ఉండవు, తినేవాళ్ళు కాదు కదా వీళ్ళు. కాబట్టి అందులో వీరు ఏం చేసిండ్రు, దారి మార్గంలో భుజించడానికని ఒక పెరుగన్నం మూట కట్టుకొని వెళ్తూ ఉన్నారట. సాయంత్రం సమయం అయింది, కొండ దిగువ చేరుకున్నారు. అక్కడ సంధ్యావందనాన్ని ఆచరించుకున్న తర్వాత భుజిద్దాము అనుకొని ఆ తెచ్చిన పెరుగన్నం మూట విప్పిండ్రట. విప్పేసరికి ఏముందండి, ఆ అన్నం మూట పూర్తిగా చీమలతో నిండిపోయి ఉందట. అప్పుడు ఆ చీమల్ని చూస్తే అనంతాళ్వార్లు ఏమనుకుంటారు, మనమైతే అయ్యో ఈ అంతా చీమలు పట్టిపోయిందే ఎలా తినాలి అని ఆ చీమలను దులిపే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనకు ఆహారం వేరే దొరకనప్పుడు ఆ చీమలను తొలగించి అయినా దాన్ని భుజించడానికి ప్రయత్నిస్తాం. కానీ ఇక్కడ అనంతాళ్వార్లు ఏమనుకుంటున్నారట, బాగా బాధపడ్డారట, దుఃఖించారట. ఎందుకంటే అన్నానికి చీమలు పట్టినాయే నేను తినలేకపోతున్నా అని కాదు, వారు ఏమని ఆలోచిస్తున్నారంటే ఆ చీమలన్నీ శ్రీనివాసుని దగ్గర వాళ్ళు కోరుకున్నట్టు భాగవతులు కదా, శ్రీనివాసుని సేవించుకుంటూ అక్కడ ఉండాల్సిన వాళ్ళు. అయ్యో నా కారణంగా వీళ్ళు ఆ భగవంతునికి దూరం అయిపోయారే, నేను వీటిని ఆ కొండ మించి కిందికి తీసుకొచ్చాను, ఎంత పాపం చేశాను నేను, భాగవతులకు బాధ కలిగించాను. అంటే చీమలను కూడా అంత పవిత్రంగా భావిస్తూ ఉన్నారన్నమాట. ఏం చేసిండట అప్పుడు వెంటనే ఆ చీమలతో నిండి ఉన్న అన్నం మూటను జాగ్రత్తగా ముడివేసి వాటిని తిరిగి తిరుమల కొండలో విడిచిపెట్టడానికి తిరుగు ప్రయాణం చేసిండట. తను వచ్చిన పని చేసుకోలేదు, అది చీమలను ఓడగొట్టి తినలేదు. వారి భావన ఏముంది చూడండి, ఆ చీమలను ఆ కొండ మీద శ్రీనివాసుని సేవించుకునే భాగ్యం లేకుండా చేశానే అని బాధపడి మళ్ళీ కొండ మీదకి చేర్చడానికి ఆ మూటను తీసుకొని వెళ్ళిండ్రట జాగ్రత్తగా. అంటే అలాంటి భావం అన్నమాట. ఈ చీమలు ఇవే కాదండి, కొండల్లోంచి పారే జలపాతాలు ఉంటాయి, వాగులు వంకలు అవన్నీ మనకెంతో ఆనందాన్ని కలిగిస్తుంటాయి. అంటే ఒక పవిత్రమైన భావన కలుగుతుంది. అయితే ఇంకా ఏమంటున్నారంటే అక్కడే నివసించే వేటగాళ్ళు, ఏనుగులు, రకరకాల జంతువులు ఏమున్నా కూడా అన్నీ కూడా భక్తి భావంతో ఉంటాయట అక్కడ. వన్యమృగాలు కూడా అవన్నీ కూడా. అయితే ఇంకా వీరు ఏమంటున్నారంటే ఆళ్వార్లు చక్కగా ఏమని చెప్తున్నారంటే, తెయ్కురల్ అరువి తిరువేంగడత్తు తెన్నిరయుచునవి తిరువేంగడత్తు. అంటే అక్కడ ఉన్న నీళ్ళట. ఈ పాశ్రాలలో నమ్మాళ్ళు వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. తిరుమల కొండలో ఉన్న అనేక తటాకాలు అంటే చెరువులు ఎత్తు మించి పడుతూ ఉంటాయి కదండి. ఆ నీళ్ళన్నీ కూడా మనము కొండ కదా, కొండ కాబట్టి కొండ ఎత్తులోంచి దిగువకు నీళ్లు పడుతూ ఉంటాయి. పడుతూ ఉంటే ఆ కొండ ఎక్కి వచ్చే భక్తులకు స్వాగతం చెప్తున్నట్టు అనిపిస్తున్నాయట. స్వాగతం చెప్తున్నారని భావన చూడండి. ఆ నీళ్లు రండి అని భక్తులను స్వాగతిస్తున్నాయి. మనకేముందండి, జలము అంటే శుభ సూచకం. మనం ఇంటికి ఎవరైనా వస్తే ఏం చేస్తాం చెప్పండి? మొదట కాళ్ళు శుభ్రం చేసుకోవడానికి నీళ్ళు ఇస్తాం. ఇంట్లోకి వచ్చాక తాగడానికి మంచి తీర్థం అంటాం, మంచినీళ్ళు ఇస్తాం. అంటే అవి కూడా కొండల మించి పొంగుతూ కిందికి పడుతున్నాయట ఆతృతగా. ఎందుకంటే భక్తుల కోసము, భక్తులను సేవించాలి, అయ్యో భాగవతులు వస్తున్నారే వాళ్ళని స్వాగతించాలి అనుకుంటూ సేవ చేసుకుంటున్నాయట. భాగవతుల సేవ అంటే చూడండి, అక్కడ అందంగా కనిపిస్తూ ఆ జంతుజాలాలు కూడా సేవ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయట, మనకు ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయట. అంటే భక్తులకు ఆనందాన్ని కలిగిస్తే భగవంతుడు కూడా మనను ఆనందంగా ఉంచుతాడు. అంతే కదండి. భక్తులకు ఎవరైతే ఇబ్బంది కలిగిస్తారో భగవంతుడు అప్పుడు అనుగ్రహం దొరకదు. ఎందుకంటే భాగవతులను ఎవరైనా ఇబ్బందులు కలిగిస్తే క్షమించాడు కదా భగవంతుడు. కాబట్టి సేవా భాగ్యము తమకు కలిగిందని అవి ఆనందంతో ఉప్పొంగుతూ కిందికి పడుతున్నాయట. ఎందుకంటే మనకు తాగడానికి, అక్కడ పవిత్ర స్నానాలు చేయడానికి మనకు ఉపయోగపడతాయి కదా జలాలు. అంటే ఆ విధంగా భక్తులకు సేవనందించే భాగ్యం కలిగిందే మేము ఇక్కడ ఉన్నందుకు అని అవి ఆనందపడుతున్నాయని మన నమ్మాళ్వార్లు వారి యొక్క పాశ్రంలో వర్ణిస్తూ ఉన్నారు. దయాగుణం అంటే ఆ స్వామి యొక్క దయ వల్ల మనం ఇక్కడ వెలిసాము, ఈ భక్తులకు సేవ చేయగలుగుతున్నాం అని భావిస్తూ ఉన్నాయట. మరి ఇవన్నీ చూడండి, అందుకే ఆ కొండ మీద ఉన్న ప్రతి ఒక్కటి కూడా మూర్తీభవించిన ఆ స్వామి యొక్క ప్రతిరూపాలుగా మనం భావించాలి. ఆ శ్రీనివాసుని యొక్క సౌలభ్యము, దయాగుణం అటువంటిది అన్నమాట. అది మనకు ఈ పాశ్రం ద్వారా మనకు ఆళ్వార్లు తెలియజేస్తూ ఉన్నారండి. కాబట్టి మనము వెళ్ళడం అంటే క్షేత్రాల కేవలము దైవ దర్శనం కోసమే కాదు, అక్కడున్న ప్రతీది కూడా గమనిస్తూ వాటిని ఆనందం పడుతూ వాటిని ఆనందపరుస్తూ మనం వాటి వైపు చూసినా అవి కూడా ఆ విధమైన భావాన్ని పొందుతాయట, ఆనందపడతాయట. మనం చూడండి, ఆకాశం చూసినా, భూమి చూసినా, కొండ మించి అక్కడ ఏది చూసినా కూడా ఆహా ఎంత బాగుంది, ఎంత బాగుంది, ఎంత బాగుంది అనే కలియుగ వైకుంఠం అనుకుంటాం అది. అందుకే కదా మరి అంత తన్మయత్వం మనకు కలుగుతుంది. కాబట్టి అటువంటి భక్తి భావంతో మనము ఆ క్షేత్రాలను దర్శించాలి. అందుకే మనకు మానసికంగా ప్రశాంతత కలుగుతుంది ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు. అటువంటి గొప్ప భావనతోని మనం సేవించుకుందాం. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ విధంగా ఎటువంటి భావంతో అక్కడ ప్రదేశాలను దర్శిస్తూ చక్కగా ఇంకా మనలో భక్తి భావం ప్రేరేపితమై మనకు ఇంకా ఎక్కువ ఆనందాన్ని ఇస్తాడు ఆ శ్రీనివాసుడు, అనుగ్రహిస్తాడు అని మనము అందరం కూడా అదృష్టవంతులము. ఎందుకు అంటే ఆ తిరుమల క్షేత్రము మరి ఉన్నప్పుడు మనం కూడా దాన్ని దర్శించుకునే అవకాశం కలిగి ఉన్నందుకు.
కదా. అక్కడ పుట్టలేకపోయినా ఓ కండలాగానో చెట్టులాగానో తిరుమల క్షేత్రంలో కొండ మీద మనం పుట్టలేదు, కానీ మనము వెళ్ళగలిగే అవకాశము కలిగించేయడానికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నందుకు ప్రతి వాళ్ళు తిరుపతికి వెళ్ళాలని కోరుకుంటారు కదా. ఎందుకు అంటే ఇదే కారణం అన్నమాట. దాన్ని చక్కగా మనకు ఆళ్వార్లు అందించిను. ఇలాంటి ఇంకెన్నో ఎన్నో వీటి యొక్క విశేషాలను మరి మరి తెలుసుకుందాము. ఈ ప్రస్తుతం దీన్ని చదవండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.